మదనపల్లె కలెక్టరేట్లో తెల్లవారుజాము మూడు గంటల వరకు విచారణ సాగింది. మరిన్ని వివరాలు మా ప్రతినిధి నారాయణప్ప అందిస్తారు. నారాయణప్ప, సీఐడీ దర్యాప్తు వివరాలేంటి?
మదనపల్లి సబ్ కలెక్టర్ కార్యాలయంలో దస్త్రాల దహనానికి సంబంధించిన విచారణ ముమ్మరం చేశారు సిఐడి అధికారులు. ఆ గత నెల ఇరవై ఒకటో తారీఖు అర్ధరాత్రి అంటే ఇరవై రెండో తారీఖు చోటు చేసుకున్న ఈ సంఘటనకు సంబంధించి తొలుత పోలీసులు విచారణ నిర్వహించారు. దస్త్రాల దహనానికి సంబంధించి ఆ సాధారణ ప్రమాదంగా తొలుత భావించినప్పటికీ తర్వాత విచారణ సమయంలో దసరాల దహనంలో కుట్రకోణం దాగిందని భావించిన పోలీసులు ఆ వైపుగా విస్తృతంగా దర్యాప్తు చేపట్టారు. దాదాపుగా రెండు వారాల పాటు పోలీసులు విచారణ నిర్వహించిన తర్వాత దసరాల దహనం కుట్రకోణంలో గత ప్రభుత్వానికి సంబంధించిన పలువురు ప్రముఖులు ఆ పాత్ర ఉందని భావించి విచారణ కోసం సిఐడి అధికారులకు పోలీ ప్రభుత్వం అప్పగించింది. ఈ నేపథ్యంలోనే సిఐడి అధికారులు నిన్న రాత్రి సబ్ కలెక్టర్ కార్యాలయానికి చేరుకొని జూలై ఇరవై ఒకటో తారీఖు అర్ధరాత్రి చోటు చేసుకున్న ప్రమాదానికి సంబంధించిన అంశాన్ని తిరిగి రీకన్ రీకన్స్ట్రక్ట్ చేసి అంటే పునర్నిర్మించి ఏ విధంగా సంఘటన జరిగింది అన్న అంశంపై పూర్తి స్థాయిలో విచారణ చేపట్టారు. ఇందులో భాగంగానే ఆ ప్రమాదం జరిగిన రోజు రాత్రి పదిన్నర గంటల వరకు, ఆదివారం ఆ రోజు పదిన్నర గంటల వరకు విధుల్లో ఉంటున్న ఆ సబ్ కలెక్టర్ కార్యాలయ ఉద్యోగి గౌతమ్ తేజను కూడా సంఘటనా స్థలానికి పిలిపించారు. సంఘటన జరిగిన ఆ రోజు రాత్రి ఆయన వెళ్ళిపోయిన తర్వాత ఎన్ని గంటలకు వెళ్ళిపోయారు, ప్రమాదం ఎన్ని గంటలకు చోటు చేసుకుంది, అదేవిధంగా ఆ ప్రమాద సమయంలో అగ్నిమాపక శాఖకు సంబంధించిన వాహనాలను కూడా తీసుకొచ్చి అదే తరహాలో రీకన్స్ట్రక్ట్ చేశారు. ఆ వాహనాలను అగ్నిమాపక శాఖకు ఎన్ని గంటలకు సమాచారం ఇచ్చారు, ఆ అగ్నిమాపక శాఖ వాహనాల సంఘటనా స్థలానికి రావడానికి ఎంత సమయం తీసుకుంది, ఈ అంశాలన్నింటినీ పూర్తి స్థాయిలో సీన్ రీకన్స్ట్రక్ట్ చేసి సమాచారం సేకరించారు. అదేవిధంగా ఆ ఇప్పటికే పలువురు వైకాపాకు సంబంధించిన పలువురు ప్రముఖులకు నోటీసులు జారీ చేశారు. అందులో భాగంగానే మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ప్రధాన అనుచరుడు మాధవరెడ్డి, అదే విధంగా అతని మంత్రి మాజీ మంత్రి వ్యక్తిగత సహాయకుడిగా భావించే శశికాంత్, అదే విధంగా తుకారాం, ఆ మరోవైపు మదనపల్లి మాజీ శాసనసభ్యుడు నవాజ్ బాషా, అదేవిధంగా ఆ మదనపల్లి నగర పురపాలక సంస్థ వైస్ చైర్మన్, ఇలా పలువురికి నోటీసులు జారీ చేసి వారిని పోలీస్ స్టేషన్ కు పిలిపించి విచారణ నిర్వహించారు. వారికి సంబంధించిన దగ్గర నుంచి కూడా పూర్తి స్థాయిలో దస్త్రాలు స్వాధీనం చేసుకున్న నేపథ్యంలో సిఐడి అధికారులు కూడా పోలీసుల నుంచి వాటి అన్నింటినీ తీసుకొని మరోసారి విస్తృతంగా విచారణ చేపడుతున్న సందర్భంగా మదనపల్లి సబ్ కలెక్టర్ కార్యాలయానికి వచ్చి కేసు సీన్ రీకన్స్ట్రక్ట్ చేసి విచారణ నిర్వహించారు. రాత్రి తెల్లవారుజామున మూడు గంటల వరకు ఈ కేసుకు సంబంధించిన సీన్ రీకన్స్ట్రక్ట్ చేసి విచారణ నిర్వహించారు సిఐడి అధికారులు.
ధన్యవాదాలు నారాయణప్ప.